గుండెదే నాండి కదా ఆ గుండెదడ నాకు లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయి విని ఎంజాయ్ అనుకోకపోతే ైడ్ పైసలు పంపిండదా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నడి రోడ్డు మీద కుక్క కింద హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది సరేనాయన ఇప్పుడు ఎట్ల చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసరే అచ్చరావు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇంకా ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌరులుంటారు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు ఎనక బెంచ్ లో కూర్చునే పోరలు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు శాంస్ వస్తే ఇదే సార్ సెటిల్ అవుతారు అంటే మనకి అన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్చున్నట్టు వాళ్ళైతే ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒకదా చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు వెంటే టైప్ పన్నట్టు అరే లింగా గా కిట్టుగా షెడ్డీ వేసుకున్న సంధ్య నాకెరకా అరే కిట్టు చేయకూడదామా అంతే అరే తు బ్యాంక్ నెల ఊడి చేద్దామనేటుడు గదిరా రేంజి నీకి జన్మలో సిగ్గురా నీ లెక్క వెనక బెంచ్ ఆన్ లెక్క ముందు బెంచ్ లో కూర్చునే రకం కాదు పంతుల దగ్గర కుర్సీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాల నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు గాని వెనకాల కూర్చోటోలోనే చాలా సుఖం ఉంది ఏమండి మీరిలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నా ఆల్రెడీ పడిపోయోగా అయ్యో దేవుడా మర్షి వచ్చేలా ఉంది కానీ తడిసి ముద్దైపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు రా తడిసిపోదాం నీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి నీకు మామూలు అమ్మాయిలు సరిపోరు నీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగిరావాలి దిగిరావాలి తును హాయ్ అంజలి విని అంజలి దా దా కమ కమ క

ఆడదానివైపోయావు సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగిలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్ గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడా నెక్స్ట్ ఎయిర్ ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్లడానికి కారణం ఈఎంఐ తన ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ నీ జాబ్ అన్ని వైశాలి ఈ అమ్మాయి ద్వారానే మనం కిటు బాయ్ పట్టుకోబోతున్నాం నువ్వు అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్ పర్మిషన్ ఓ సామె చెప్పచ్చా చెప్పబాయ్ మొగుడు చచ్చి పిల్లలు నడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి వెళ్దామన్నాడంట నువ్వు ఇలా కుతుబ్ మినార్ పిలవటం పిస్టిలి చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు నీ సొల్లు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి ఏం కావాలో చెప్పు ఐ విల్ అరేంజ్ ఆల్ ద సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ ఏ కాఫీ బ్రేక్ I don't వైశాలి ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాలు తెచ్చుకున్నాడు వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిటు బయలు పట్టుకోవాలి కిటు బయలు పట్టుకోవడానికి ఇదొకటే మార్గం అని నేను కానీ ఉన్న దాంట్లో ఇదొకటే బెస్ట్ చాయిస్ మిస్టర్ గుప్తా సార్ నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక్కడి నుంచి నువ్వు రిషితోనే ఉండాలి ఈడా ఎందుకు ఆయన హైదరాబాద్ లో డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతున్నా హలో నేను వచ్చాను నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి ఓరి నా రొట్టో ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే పద వస్తావుగా తెలీదు గాంధీ మాత్రం వదిలేదు లేదు అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి దాని అయ్య కింద పనిచేసే జీసరాన్నం అనుకుంటున్నా గట్టిగా రవకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లానికి తలనే పైపోయింది ఏం తలకాయ నొప్పి

అలా చావుడే మంచిది. అప్పుడు లోపలికి వెళ్ళు వైషు గో హైదరాబాద్ పంపిస్తావ్ అక్కడ శంకరన్ ఉన్నాడు కాలేజ్ ఉంది హి బి సేఫ్ తను మన కంట్రోల్ లో ఉంటుంది కొన్న రోజులే అక్కడ పంపించా కడి ముచ్చట అంకుల్ ఆరేజ్ జ్యూస్ చెప్ ఎంత సేపైంది ఆ మూతి ఆ సూపర్ అని పిలిచి సన్మానం చేస్తా మంచిగా అయింది దానికి అట్లనే కావాలి కొడక దానికోసం కాకపోయినా నీ అయ్య కోసమైనా పెద్ద నడికిరా కొడక నరికి అరే వెంకట వాడిని పిలిచుకురారా అడు ఏదేదో మాట్లాడుతున్నాడరా వాడు ఏం చెప్పునా ఇవ్వతా రా కాము వేసి రా లింగ వచ్చిండని చెప్పు లింగ సారని చెప్తారా ఇలా నేను నరికేస్తా తమ్మి ఈ శంకరన్న అంటే ఎందుకు చూపిస్తా ఇంకొక పాలు వైశాల్ జోలికి ఎవడన్నా వచ్చిండో ఆపుతావని అరుపులు వాటిని వదిలి తమ్మి చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి వైశాలని పాపులర్ చేయొద్దురా రేయ్ మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి స్టార్ట్ అవ్వకూడదు ఇక నుంచి వైశాలి నా కూతురు కాదు నీ మనిషి నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి ఓకే ఓకే నువ్వు ఎట్లా చెప్తే అట్లా బాయ్ హలో అరే లింగా ఆ పంతులు వెనకొచ్చాయి వెనక ఇవా కరాబాయి నడుకు ఎందుకు అంత ఆనిష్టమేనా ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే చెప్పే పని ఇంటికొచ్చి నన్ను చంపురాజ్జా ప్రతి బచ్చగాడు బెదిరించుడే అడొచ్చు నాన్న పంపించాయి అదేందనా చెప్పిన కదా వదిలే పిలిచి ఉత్తవ పంపించి వాళ్ళని పాడేయాలనుకుంటున్నాడు ఏదో ఒకటి అడిగి పంపి రెండు యాభై ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది అదే చిల్లర కోసమా చిల్లర కోసం పొంగ పొంగ అవసరం ఉండి ఆగినం వెంకట్ సార్ సారు సార్ శంకర్ సార్ కొడుకు మరి చైర్మన్ గారు అబ్బాయి నమస్కారం సార్ ఎంత రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను సార్ మీరు కనబడలేదు అమెరికాలో ఉంటారా అండి సాఫ్ట్వేర్ జాబా సార్ అన్నా ముందు బండి తీరా ఏమిటో ఏమైతే చిల్లర కోసం ఇలా వచ్చేస్తున్నారు